దేవునికి స్తోత్రం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నలభై రెండవ కీర్తన ఏడవ చరణం. నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లిపారి ఉన్నవి. మనకి జీవితంలో చాలా శ్రమలు కష్టాలు వస్తూ ఉంటాయి. అయితే వాటిలో కొన్ని పరీక్షలు దేవుడు కూడా మనల్ని పరీక్షిస్తూ ఉంటారు. మన జీవితాన్ని ఒక శత్రువుగా చేసి మన ఎదుట నిలబెడతారు. అలాంటి సమయంలోనే మనము దేవుని శక్తిని పొందుకోవాలి. ఎందుకంటే కష్టాలలోనే మన వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మన మీదుగా పారేవి దేవుని తరంగాలే. నురగతో చినుకులతో కళ్ళు విప్పాయి, మృదువుగా పదిలంగా పరుచుకున్నాయి, క్షేమంగా మనలను ఇంటికి చేర్చాయి. మన మీదుగా పారేవి దేవుని తరంగాలే. వాటి మీద నడిచాడు యేసు. ప్రా ప్రార్థనకి జవాబు రాని వేళ సాయం కోసము, భీకర నిశ్శబ్దంలో మన తోడు కోసము మన మీదుగా పారేవి దేవుని తరంగాలే. ఆగని తుఫాను వరవడిలో శ్రమ పడినా, ఘోష పెడుతూ కడలి గోల చేసిన ఆయన మాటకి అన్నీ మౌనం వహిస్తాయి. మన మీదుగా పారేవి దేవుని తరంగాలే. మనం నడిచి వెళ్ళటానికి సముద్రాన్ని పాయలుగా చేస్తాడాయన. మన దారికవి అడ్డం రావు. మన మీదుగా పారేవి దేవుని తరంగాలే. వాగ్దానం చేశాడాయన. మారనిది ఆయన ప్రేమ. మనతో ఉండి దారి చూపి నడిపిస్తాడు. క్షేమంగా తన ఆశ్రయానికి చేరుస్తాడు. దేవుడు నిన్ను ఉంచిన చోటే స్థిరంగా నిలబడి నీ శక్తి వంచన లేకుండా పనిచెయ్యి. దేవుడు మనకు పరీక్షలు పెడుతుంటాడు. జీవితాన్ని మనకు శత్రువుగా చేసి మన ఎదుట నిలబెడతాడు. ఇది ఇచ్చే పిడిగుద్దులలోనే మనం శక్తివంతులం కావాలి. పిల్లగాలులు వీచే ప్రశాంతమైన లోయలో పెరిగే చెట్టు కంటే మాటిమాటికి తుఫాను తాకిడికి కాండము కొమ్మలు విరిగిపోయేంతగా వంగిపోయిన చెట్టు వేళ్లే లోతుగా పాతుకొని ఉంటాయి. జీవితంలో కూడా అంతే. కష్టాలలోనే వ్యక్తిత్వం మెరుగులు దిద్దుకుంటుంది. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయనా, స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో దేవాన తండ్రి మాకు దినాన్ని పొడిగించి మా బ్రతుకు దినములలో మరి ఒక్క రోజునిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మమ్మల్ని సజీవుల సంఖ్యలో ఉంచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లు పారి ఉన్నవి. దేవా, మా మీదుగా ప్రవహించేవి, మా మీదుగా పారేవి మీ తరంగాలే. అవును తండ్రి దేవా, మేము శ్రమలో ఉన్నప్పుడు అయ్యా మా జీవితమే మాకు శత్రువు అయిపోయినప్పుడు అది ఇచ్చే పిడిగుద్దులతోనే మేము శక్తివంతులం కావటానికి మాకు సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. జీవితంలో కూడా కష్టాలలో ఉన్నప్పుడు మా వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. కష్టాలలో ఉన్నప్పుడు మేము ఎక్కువగా మీతోటి సహవాసం చేయగలము. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నా తండ్రి, అయ్యా నోటి మాట చేత సమస్త సృష్టిని చేసిన దేవా, అయ్యా సమస్తము మీకు లోబడుచున్నవి. మేము కూడా కష్టాలలో ఉన్నప్పుడు దేవా మీకు లోబడే జీవితం మాకు దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా కష్టాలలో ఉన్నప్పుడు, శ్రమల్లో, సమస్యల్లో ఉన్నప్పుడు మరి ఎక్కువగా మీతో సహవాసం చేసే కృపను మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా జీవితంలో నా తండ్రి నాయన ప్రభా ఎటు వెళ్ళాలో తెలియక, అయ్యా నా తండ్రి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి తెలియక నాయనా ప్రభా ఎంతమంది వేదన పడుతున్నారు. అటు వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాను. అయ్యా మా మీదుగా పారేది నాయనా ప్రభా మీ ప్రేమ తరంగాలే అని నా తండ్రి ప్రతి ఒక్కరూ గ్రహించటానికి మీ కృపను అనుగ్రహించండి. మీ సన్నిధిని మాతో ఉంచి నడిపించండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యము, నూతన బలం, నూతన శక్తిని దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.